గురుగారు, ఈ మధ్యకాలంలో జాతకాలు ముహూర్తాలు పెట్టి మరీ పెళ్లి చేసిన, ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు కూడా దాదాపుగా 100లో 90% వరకు విడిపోతున్నారు. దీనికి మూల కారణం ఏంటంటారు?
ముహూర్త బలాలు అన్న మాట కొంచెం తెలివిగా చూస్తే అమ్మ, మనుషులు కలిసిన శరీరాలు ఈ మధ్యకాలంలో లేవు. శరీరాలకి శరీరాలు కలిసిన శరీరాలే ఉన్నాయి. నా మాట అర్థమైంది అనుకుంటాను. పెళ్ళి అనేది ఒకప్పుడు 7 తరాలు చూసేవాళ్ళు. మళ్ళీ 7 తరాల్లో 7 మంది మొహాలు చూసేవాళ్ళు, పోలికలు, మేనత్తలది, తాతలది, బాబాయిలది, మామలది, అందరు మొహాలు చూసేవాళ్ళు. వాళ్ళ వ్యాపారాలు చూసేవాళ్ళు, వాళ్ళ గుణగణాలు చూసేవాళ్ళు. అంటే క్రాస్ ఎంక్వైరీ జరిగేది. అంటే ఏమవుతుందంటే కుటుంబం యొక్క విలువలు ఎలా ఉన్నాయి, బిడ్డ బాగుంటుందా బాగుండదా అని. ఇక్కడ అమ్మాయి ఇది
అదే గురుగారు, పాత రోజుల్లో అటేడు తరాలు ఇటేడు తరాలు చూసుకోవాలంటారు.
చూసేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయింది, 7 తరాలు అన్నిటి చూసుకోకుండా మీరు అన్నట్టుగానే ఒకప్పుడు భార్యని భర్త చూడాలన్నా భర్తని భార్య చూడాలన్నా కూడా రిస్ట్రిక్టెడ్గానే చూసేవాళ్ళు.
అవును గురుగారు.
అంటే అమ్మమ్మ ముందు మాట్లాడొద్దని, నానమ్మ ముందు మాట్లాడొద్దని, మేనత్త చూస్తే ఇదని, అత్త చూస్తే ఇట్లా అని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
అవును అవును.
See the now whatever the question you raised about situation ఏమవుతుందంటే, నేను పెళ్లి గురించి మాట్లాడుతున్నాను, ప్రేమ గురించి మీరు అన్న పెద్దలు కుదిర్చింది కాదు. పెళ్ళి అనే విషయంలో ఒక తరాన్ని కూడా చూడట్లేదు ఇప్పుడు మనం. మీరు నమ్మాల్సిన విషయం ఏంటంటే, ఓపెన్గా ఈ రోజుల్లో 23, 24 సంవత్సరాలు దాటిన పిల్లలు ఉన్నారు కొంతమంది యువతి యువకులు.
అవును గురుగారు.
The well mature topic if you talk about only our culture, తల్లిదండ్రుల నిర్లక్ష్యంతోనే రోడ్ల మీద ఉన్నారు. అబ్సల్యూట్ వర్డ్ ఏంటంటే they are addicted to the drugs. Why వాళ్ళని ఆపట్లేదు ఎందుకు? వాళ్ళ సెల్ఫ్నెస్ ఎందుకు అంత కంట్రోల్ తప్పుతుంది?